Gangothri crop sure nano technology plant nutrients pulses crop special. అపరాల పంట అన్ని దశలలో రోగనిరోధక శక్తిని మరియు ద్రవరూప పోషకాలను అందించడానికి నానో పరిజ్ఞానంతో తయారు చేసిన ప్రధాన పోషకాల మిశ్రమం. ఉపయోగాలు: అధిక పూతకు సహకరిస్తుంది. పూత రాలడాన్ని తగ్గిస్తుంది. కిరణజన్య సంయోగక్రియను, పూతను, పిందెల శాతాన్ని మెరుగుపరుస్తుంది. మొక్కల పెరుగుదలను ప్రేరేపిస్తుంది. ప్రోటీన్, పీచు, నూనె శాతం మరియు నాణ్యతకు సంబంధించిన లక్షణాలను మెరుగుపరుస్తుంది. నాణ్యతను మెరుగుపరుస్తుంది మరియు దిగుబడిని పెంచుతుంది. మోతాదు మరియు ఉపయోగించుటకు సూచనలు. డ్రోన్స్తో పిచికారికి పంట మరియు నీటి వినియోగాన్ని బట్టి 6 నుంచి 8 మిల్లీ లీటర్లు లీటరు నీటికి పిచికారికి. పంట ఎదుగు మరియు పునరుత్పత్తి దశలలో 3 నుంచి 5 మిల్లీ లీటర్లు 10 లీటర్ల నీటికి. బిందు సేద్యానికి పంట అవసరాన్ని బట్టి 5 మిల్లీ లీటర్లు 10 లీటర్ల నీటికి. పంటలు: పెసర, మినుము, కంది, Senagalu, సోయాబీన్, వేరుశెనగ, nuvvulu మొదలగు అన్ని రకాల పప్పుధాన్యాలు మరియు నూనె పంటలు.